హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు గుళ్ళె పులిహోర ప్రసాదం ఉంటుంది కదా, అది మస్తు టేస్ట్గా ఉంటుంది కదా, సేమ్ అటువంటి టేస్ట్ తోటే ఈరోజు మనం మన ఇంట్లోనే పులిహోరను తయారు చేసుకుందాము. ఇది మస్తు అల్కగా తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ పులిహోర ప్రసాదం తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక యాభై గ్రాముల చింతపండును ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక చింతపండు శుభ్రంగా కడుక్కున్నాక ఈ చింతపండుల కొన్ని వేడి నీళ్ళు పోసుకొని ఈ చింతపండును ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కకు పెట్టి నానబెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక గ్లాసుడు బియ్యాన్ని ఒక కుక్కర్లో వేసుకొని ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక ఈ బియ్యంలో ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు నూనె, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఈ కుక్కర్ మీద మూత పెట్టుకొని ఈ బియ్యంను ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక బియ్యం నానినాక ఇప్పుడు ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇక రెండు విజిల్స్ వచ్చినాక స్టవ్ బంద్ చేసుకొని దీంట్లో ఉన్న ఆవిరంతా దానంతట అదే పోనీయాలి, మనం తీసేయద్దు. ఇక కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయినాక కుక్కర్ మీద మూత తీసుకోవాలి. చూసిర్రు కదా అన్నం మనకి ఎంత మంచి పుల్లలు పుల్లలు అయిందో. ఈ అన్నంను వెంబడే కలుపుకోవద్దు, అట్లా కలుపుకుంటే అన్నం విరిగిపోతుంది. కొద్దిసేపు పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. మనం ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో పావు చెంచాడు మిరియాలు, పావు చెంచాడు మెంతులు, సగం చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ధనియాలు వేసుకొని తక్కువ మంట మీద వీటిని కొద్దిసేపు వేంపుకోవాలి. ఇక ఇవి కొంచెం వేగినాక ఒక చెంచాడు నువ్వులు కూడా వేసుకొని వీటన్నిటిని సన్నం మంట మీద దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక స్టవ్ బంద్ చేసి కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక చల్లారినాక ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం నానబెట్టుకున్న చింతపండు నానింది కదా, ఈ చింతపండు నానినాక ఈ చింతపండును ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక గ్రైండ్ పట్టుకున్నాక ఇలా కొంచెం పిప్పిలాగా ఉంటుంది కదా, ఆ పిప్పి లేకుండా ఉండడానికి ఒక జాలిగంటలో వేసుకొని ఈ చింతపండు రసంను కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిప్పి లేకుండా వడపోసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకోర్రి, నీళ్ళు కూడా బాగా పోయకుర్రి, ఎందుకంటే మనకు చింతపండు రసం జాలికలు జారాలి కదా. చూసిరి కదా మనకి ఎంత పిప్పి మిగిలిందో, ఈ పిప్పిని తీసి పక్కకు పారేయాలి. ఇక ఇప్పుడు చింతపండు రసంలో సగం చెంచాడు ఉప్పు, పావు చెంచాడు పసుపు, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు తొడిమెలతోటి వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు, మనం గ్రైండ్ పట్టుకున్న నువ్వులు మెంతుల పొడి ఒక చెంచాడు వేసుకొని వీటన్నిటిని అన్ని చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు చింతపండు రసాన్ని స్టవ్ మీద పెట్టుకొని తక్కువ మంట మీద ఈ చింతపండు రసం బాగా దగ్గరికి వచ్చేదాకా తక్కువ మంట మీదనే ఊకే కలుపుకుంటా మంచిగా ఉడకనియ్యాలి. చూసారు కదా వీడియోలో, చింతపండు రసము మనకు చిక్కటి పేస్ట్లాగా తయారైంది. ఇట్లా తయారైనాక ఈ చింతపండు పేస్ట్ను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం పక్కకు పెట్టుకున్న అన్నం చల్లారింది కదా, ఈ చల్లారిన అన్నంను వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఈ అన్నము ముద్దలు ముద్దలుగా లేకుండా మంచి కుల్లా కుల్లా చేసుకోవాలి. ఈ అన్నంను కుల్లా కుల్లా చేసుకున్నాక మనం గ్రైండ్ పట్టుకున్న నువ్వుల మెంతుల పొడి ఉన్నది కదా, ఆ పొడిని ఒక చెంచాడు వేసుకొని ఈ అన్నంను మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ అన్నంను మళ్ళీ కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ఈ పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మూడు చెంచాల పల్లీలు, ఒక చెంచాడు మినప్పప్పు, ఒక చెంచాడు శనగపప్పు వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని కొద్దిసేపు వేంపుకోవాలి. ఇక కొద్దిసేపు వేంపుకున్నాక దీంట్లో ఒక చెంచాడు ఆవాలు, సగం చెంచాడు జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వీటన్నిటిని కొంచెం దూరగా రంగు మారేదాకా వేంపుకోవాలి. ఇక కొంచెం రంగు మారిపోయినాక సగం చెంచాడు ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేంపుకోవాలి. ఇక ఇవి మంచిగా రంగు మారినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం కుల్లా కుల్లా చేసుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నంలో మనం వేడి చేసుకున్న చింతపండు రసము, అట్లనే మనం పెట్టుకున్న పోపును వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక చింతపండు రసము ఒకటిసారి మొత్తం వేసుకోకుర్రి, మీకు ఎంత పులుపు అవసరం ఉంటుందో అంత పులుపు వేసుకోర్రి. పులుపును బట్టి కూడా ఉప్పు వేసుకోర్రి. గింతే మనకు మంచి రుచికరమైన pulihora తయారైపోయినట్టే. చూసిర్రు కదా pulihora ఎంత మంచిగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళు చూసి వాటినే సపరేట్ కూకుండా కుర్రి. నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, అట్నే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.